హాయ్ అండి, ఈరోజు ఒక కథ. ఇక కథలోకి వెళితే అవని ఉదయం లేవగానే ఆఫీస్కి రెడీ అవుతుంది. స్నానం చేద్దామని బాత్రూంలోకి వెళ్ళింది. చేస్తున్నంతసేపు ఎక్కడైనా ఎవరైనా చూస్తున్నారా అని గమనిస్తూ ఉంది. వాళ్ళ బాత్రూమ్కి వెంటిలేటర్ ఉంటుంది. అందులో నుండి ఎవరికి కనపడదు, కానీ అవనికి భయం. ఎవరైనా ఫోటో తీస్తున్నారా, వీడియో తీస్తున్నారా అని తన కళ్ళు మొత్తం వెంటిలేటర్ పైనే ఉన్నాయి. ఎలాగోలా స్నానం చేసి రెడీ అయ్యింది. టిఫిన్ చేసింది. ఆఫీస్ బయలుదేరుతుంది. జాగ్రత్త తల్లి అని వాళ్ళమ్మ చెప్పింది. నాకేమవుతుంది అమ్మా, బాయ్ అని చెప్పి బయటికి వచ్చి స్కూటీ తీసింది. స్కూటీపై వెళ్తుంది. అమ్మకి ఏం కాదు అని చెప్పాను, కానీ బయటికి వెళ్ళాలంటే నాకెంత భయం ఉంది. ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లో ఉంటే డబ్బులు రావు. భయపడుతూ బ్రతకడం కంటే చావు బెటర్ అనిపిస్తుంది అని ఫ్రస్ట్రేషన్తో ఆఫీస్కి వెళ్ళింది. ఆఫీస్కి వెళ్ళగానే ధైర్యం అనే ముసుగు కప్పుకొని నవ్వుతూ పని స్టార్ట్ చేస్తుంది. ఈ టీం లీడర్ అవ్వడమేమో కానీ జీతం కంటే పని ఎక్కువ చేయించుకుంటున్నారు. దానికి తోడు ఆ మేనేజర్ ఎదవ చీటికి మాటికి తన రూమ్లోకి పిలుస్తూ క్లాస్ పీకుతుంటాడు. ఇది ఇలా చేయలేదు, ఇది అలా చేయలేదు అని ఎప్పటికీ నన్ను సతాయిస్తాడు. అప్పుడే అవని అని వాళ్ళ మేనేజర్ పిలిచాడు. రాక్షసులకు నూరేళ్ళట, తలుచుకోగానే పిలిచాడు ఎదవా అని మనసులో తిట్టుకుంటూ పైకి మాత్రం నవ్వుతూ వెళ్ళింది. ఏంటి సార్ పిలిచారు అని అడిగింది. ఏంటిది అవని అని లేనిపోని తప్పులు చూపిస్తూ క్లాస్ పీకుతున్నాడు. అది నేను చేయలేదు సార్, నా టీం కాదు అని అవని అంది. ఓ అవునా, సరే అయితే నువ్వు వెళ్ళు అని అన్నాడు. ఇడియట్ అని లోపల తిట్టుకుంటూ వెళ్ళి తన సీట్లో కూర్చుంది. ఏంటి అవని, మళ్ళీ మేనేజర్తో క్లాసా అని సుభాషిణి అడిగింది. అవును సుబ్బు, చేసింది నా టీం కాదు, నన్ను పిలిచి అడుగుతాడేంటి వీడు, నా చేతిలో కత్తి ఉంటే అక్కడే పొడిచేసేదాన్ని అని అవని అంది. నువ్వు వాడి ప్రేమని ఒప్పుకోలేదు అని నీ మీద కక్ష పెట్టుకున్నాడు అవని, అందుకే సాధిస్తున్నాడు అని సుబ్బు అంది. వేరే దగ్గర జాబ్ రానివ్వు, రిజైన్ చేసి పాడేస్తా అని అవని అంది. ఆల్ the best అని నవ్వుతూ తన పని తాను చేసుకుంది. అవని కోపం మొత్తం దాచుకొని పని చేస్తూ ఉంది. ఎలాగోలా ఆఫీస్ అయిపోయి ఇంటికి బయలుదేరింది. తొందరగా ఇంట్లో పడితే ఓ పని అయిపోతుంది అని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కొంచెం సేపు టీవీ చూసి డిన్నర్ చేసి తన రూమ్లోకి వెళ్ళింది. బెడ్పై పడుకొని మొబైల్ తీసింది. అప్పుడే వీడియో కాల్ వచ్చింది. కాలర్ ఐడి చూసి నవ్వుతూ కాల్ ఆన్ చేసింది. ఏంటి సార్, బిజీ అయిపోయిందా, ఇప్పుడు గుర్తు వచ్చామా అని అంది. నీకు తెలుసు కదా బేబీ, ఈ జాబ్ టెన్షన్ ఎలానో, రిజైన్ చేసి కిరాణా కొట్టు పెట్టుకునేది బెటర్ అనిపిస్తుంది అని రితిక్ అన్నాడు. అబ్బా ఆ పని చెయ్యరా, నిజంగా ఈ జాబ్ చేయడం కంటే షాప్లో పొట్లాలు కట్టుకునేది బెటర్ అనిపిస్తుంది అని అంది. బేబీ చూడాలని ఉందే, ఎప్పుడు కలుద్దాం చెప్పు అని రితిక్ అన్నాడు.
మొన్నే కదరా కలిసింది అని అవని అంది. ఏంటి నెల క్రితం మొన్ననా నీకు అని రితిక్ అన్నాడు. పెళ్ళి అయ్యాక కలిసే ఉంటాం కదా బేబీ, ఎందుకు ఇప్పుడు బయట కలవడం, అసలే రోజులు బాగాలేవు అని అంది. ఈ డైలాగ్ ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పావో గుర్తుందా? ఇది వరకు బాగానే ఉండేదానివి కదా, ఇప్పుడు ఎందుకు ఇంత భయపడుతున్నావు? ఎందుకే నీకు ఇంత భయం నేను ఉండగా అని అన్నాడు. నువ్వు ఉన్నావనే నా భయం. మనం కలుసుకుంది చూసి ఎవడైనా సీక్రెట్గా ఫొటోస్ తీసి బ్లాక్మెయిల్ చేస్తే ఎలా అని అంది. హా అవును మరి, మన ఇద్దరం కలిసి బాగా ఎంజాయ్ చేస్తున్నాం అని మన ఫొటోస్ తీసి బ్లాక్మెయిల్ చేస్తాడు అని కోపంగా అన్నాడు. బేబీ ఎందుకంత కోపం, పెళ్ళి అయ్యాక ఎలాగో కలిసే ఉంటాంగా, అప్పుడు ఏదైనా చేసుకోవచ్చు. సెటిల్ అయ్యాక పెళ్ళి చేసుకుందామని ఇద్దరం ఫిక్స్ అయ్యామా లేదా అని అంది. అవును అన్నాను. కానీ పెళ్ళికి ముందు కలుసుకుంటే ఆ కిక్ వేరే ఉంటుంది బేబీ. కనీసం ఒక ఫోటో పెట్టవు, వీడియో పెట్టవు. ఏమైనా అంటే మొబైల్ హ్యాక్ చేస్తే ఎలా అంటావు? ఇంతమంది ఉన్న ప్రపంచంలో నీ మొబైల్ ఒక్కటే హ్యాక్ చేస్తాడు కదా, ఎలా అని నీతో? అవని సైలెంట్ అయ్యింది ఏం మాట్లాడకుండా. మళ్ళీ రితిక్ మాట్లాడడం స్టార్ట్ చేశాడు. కాలేజ్ నుండి ఇద్దరం లవ్ చేసుకుంటున్నాం కదా, ఎప్పుడైనా మిస్బిహేవ్ చేశానా? పోనీ నీకు ఇష్టం లేకుండా ఏమైనా చేశానా అని అన్నాడు. లేదు అని చెప్పింది. నాకు కూడా గర్ల్ ఫ్రెండ్తో అలా ఉండాలి, ఇలా ఉండాలి అని కోరికలు ఉండవా? అయినా నీకు ఇష్టం లేదని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. కనీసం కలుసుకుని మాట్లాడాలనే కోరిక కూడా ఉండొద్దా? నిన్ను రోజు చూడాలనిపిస్తుంది. నీ ఒడిలో తల పెట్టుకొని రోజు పడ్డ కష్టం అంతా మర్చిపోవాలనిపిస్తుంది. నువ్వేమో ఇలా చేస్తావు అని అన్నాడు. అవని ఏం మాట్లాడలేదు. అవని, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో, నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో నీకు బాగా తెలుసు. నిన్ను రోజు చూడాలని మాట్లాడాలని నాకు ఉండదా? అది ఏమైనా తప్పా, నేరమా అని అన్నాడు. అవని సైలెంట్గా ఉంది. అవని మాట్లాడక సైలెంట్ అయ్యేసరికి సరే నేను పడుకోవాలి బాయ్ అని రితిక్ పెట్టేశాడు. అవని మొబైల్ని చూస్తూ ఉంది. రితిక్, ఎలా నీకు చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నిజమే, నేను చేసేది తప్పే కావచ్చు. అన్నిటికీ భయపడి నిన్ను బాధ పెడుతున్నా కావచ్చు. కానీ నేను ఏం చెయ్యను, నీకు ఎలా సర్ది చెప్పను అని ఆలోచిస్తుంది. అవని ఇంకా పడుకోలేదా అని వాళ్ళ అమ్మ వచ్చింది. లేదమ్మా అని పడుకొనే సమాధానం ఇచ్చింది. ఏంటి తల్లి ఏమైంది అని దగ్గరికి వెళ్ళి కూర్చుని నుదుటిపై చెయ్యి వేసింది. అవని వాళ్ళ అమ్మ ఒడిలో తలపెట్టుకొని పడుకుంది. ఏం లేదమ్మా అని అంది. ఈ అమ్మకి కూడా చెప్పవా, ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది. అలాంటిదేం లేదమ్మా. అమ్మా నేను నిన్ను ఒకటి అడగనా అని అంది. అడుగు తల్లి అని అంది. ముందు జాగ్రత్త పడడం తప్పా అమ్మా అని అడిగింది.
లేదు తల్లి, కానీ జాగ్రత్త అని అన్నిటికీ భయపడడం తప్పు తల్లి అని చెప్పింది. అదేంటమ్మా, ఎప్పుడు నేను బయటికి వెళ్తే జాగ్రత్త అని చెప్తావు కదా, మరి అది భయపడి చెప్పడం కాదా అని అడిగింది. బయటికి వెళ్తున్నావు జాగ్రత్తగా ఉండు తల్లి అంటాను, కానీ భయపడి నిన్ను అసలు బయటికి వెళ్ళొద్దు అని అనను కదా. జాగ్రత్త అని చెప్పడం నా ముందు జాగ్రత్త, కానీ భయపడి నిన్ను అసలే బయటికి వెళ్ళకు అనడం మూర్ఖత్వం అవుతుంది. ప్రతి క్షణం ఏమవుతుందో అని టెన్షన్ పడుతూ బ్రతకలేము తల్లి. అయినా నువ్వు చాలా ధైర్యవంతురాలివి అని అమ్మ చెప్పింది. లేదమ్మా, నాకు అంత ధైర్యం లేదు అని అవని అంది. లేదు తల్లి, నీ ధైర్యం నీకు తెలియట్లేదు. నాన్న చనిపోయాక భయపడి నువ్వు ఇంట్లో కూర్చోలేదు. బయటికి వెళ్ళి బాధ్యత తెలుసుకున్నావు. నాకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నావు. ఇంతకు మించి ఏ నిదర్శనం కావాలి నువ్వు ధైర్యవంతురాలివి అనడానికి? అవని, ప్రతి ఒక్కరం ఏదో సందర్భంలో భయపడుతూ ఉంటాం. కానీ ఆ టైంలో ఏం చేయాలి అని ఆలోచిస్తేనే మనం మన సమస్య నుండి బయటపడగలం. సంకల్ప శక్తి ఉంటే ధైర్యం దానంతట అదే వస్తుంది. ఇప్పుడు కరోనా మనల్ని చాలా భయపెడుతుంది. కానీ ధైర్యంతో గెలిచే వాళ్ళు చాలామంది ఉన్నారు. ధైర్యం ఎవరో వచ్చి చెప్పరు, మనకు మనమే చెప్పుకోవాలి. మనకు మనమే ధైర్యాన్ని మనసులో నింపుకోవాలి. సమస్య వచ్చినప్పుడు తెలివిగా ఆలోచించాలి. ఇలాంటి మాటలు ఎన్నైనా చెప్తారు, కానీ సిచ్యువేషన్ వస్తే కానీ ఎవరికీ అర్థం కాదు అని నువ్వు అనుకోవచ్చు. కానీ సమస్య వచ్చినప్పుడు తెలివిగా భయపడకుండా పరిష్కరించుకుంటేనే మనం మనిషిగా గెలిచినట్టు, మనకంటూ ఒక గుర్తింపు ఉన్నట్టు. నా తల్లి ఎప్పుడూ అలానే ఉంటుంది అని నా నమ్మకం అని అంది. లవ్ you మా అని అవని వాళ్ళ అమ్మని కిస్ చేసింది. పిచ్చి తల్లి, ఏం ఆలోచించకుండా పడుకో అని చెప్పి వెళ్ళింది. తల్లి వెళ్ళాక మొబైల్ చూస్తూ, సారీ బేబీ, నా పిచ్చి భయంతో నిన్ను బాధ పెట్టాను. నీకు రేపు ఎలాంటి సర్ప్రైజ్ ఇస్తానో చూడు అని పడుకుంది. ఉదయం లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్దామని బయటికి వచ్చింది. స్కూటీ పంచర్ అయ్యి ఉంది. అబ్బా, ఇది ఇప్పుడే కావాలా? టైం కూడా లేదు రిపేర్ చేయించడానికి, ఇప్పుడు ఎలా? సరేలే, ఈ రోజుకి ఆటోలో వెళ్తాను అని వాళ్ళమ్మకి చెప్పింది. మరి బైక్ రిపేర్ ఎప్పుడు చేయిస్తావే అని అంది. నేను రిపేర్ అతనికి కాల్ చేసి చెప్తాను, వచ్చి రిపేర్ చేసి వెళ్తాడు. ఇప్పుడు అయితే నాకు టైం లేదమ్మా, వెళ్తాను బాయ్ అని ఆటోలో వెళ్ళింది. ఆఫీస్లో ఎప్పటిలానే మేనేజర్ పిలిచాడు. ఏంటి సార్ పిలిచారు అని అడిగింది. ఇది నీ టీమే చేసింది, ఏంటిదంతా అని చెప్పబోతూ ఉండగానే సార్ అని గట్టిగా పిలిచింది. అవని అంత గట్టిగా అరవడంతో మేనేజర్ స్టన్ అయ్యాడు. నేను ఇక్కడ జాబ్ చేయడం మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, రిజైన్ చేస్తా. అంతేకాని ఇలా చీటికి మాటికి అవసరం లేని విషయాలకు కూడా పిలిచి నన్ను తిట్టాలని చూడకండి అని అక్కడి నుండి వెళ్ళిపోయి తన సీట్లో కూర్చుని వాటర్ తాగింది. ఏంటే ఎప్పుడూ లేనిది అంత గట్టిగా మాట్లాడావు? వాడు కోపంలో మేనేజ్మెంట్కి లేనివి పోనివి చెప్పి కంప్లైంట్ ఇస్తే జాబ్లో నుండి తీసేస్తారు.
ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టమంతా వేస్ట్ అవుతుంది అని సుబ్బు అంది. ఏదైతే అది అవుతుంది. కానీ భరించడం నా వల్ల కాదు. ఎన్ని రోజులు భయపడుతూ ఇలాగే ఊరుకోమంటావు చెప్పు అని అవని అంది. అంతా దేవుడి దయ ఇక అని సుబ్బు అంది. తర్వాత ఎవరి పనిలో వాళ్ళు పడిపోయారు. ఏమైనా తొందరపడ్డానా? కొంచెం మెల్లగా మాట్లాడాల్సింది కదా. లేదులే, మళ్ళీ భయపడుతూ ఉండడం నా వల్ల కాదు. రేపటి నుండి ఇంకో జాబ్ ట్రై చేస్తే సరిపోతుంది అని అవని అనుకుంది. ఆ రోజు మొత్తం మేనేజర్ పిలిచలేదు, ఏమీ అనలేదు. ఆఫీస్ అయిపోయి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళారు. ఆ రోజు పని వల్ల ఆఫీస్లో కొంచెం లేట్ అయ్యింది. అవని ఆటోలో స్టార్ట్ అయ్యింది. మధ్యలో ఆటో ఆగింది. ఏమైంది అని అవని అడిగింది. ఏమో మేడం చూస్తాను అని ఆటో వాడు ఆటో దిగాడు. ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యింది. ఇంకా ఆటో స్టార్ట్ కాలేదు. అవనిలో టెన్షన్ స్టార్ట్ అయ్యింది. నేను వేరే ఆటోలో వెళ్తాలే, నీ డబ్బులు తీసుకో అని అవని అంది. ఈ టైంలో ఇక్కడ మళ్ళీ ఆటోలు దొరకవమ్మా, కొంచెం ఉండండి రిపేర్ చేస్తాను అని ఆటో అతను అన్నాడు. చూస్తే నిజంగా ఎవ్వరూ వచ్చేలా లేరు. అంత నిర్మానుష్యంగా ఉంది. ఎందుకో సడన్గా అవనికి భయం స్టార్ట్ అయ్యింది. ఆటో అతను మాటి మాటికి తన వైపే చూస్తున్నాడు. ఇంకా భయం ఎక్కువయింది. కానీ పైకి మాత్రం కనపడనీయకుండా నార్మల్గా కూర్చొని సాంగ్స్ వింటున్నట్టు ఇయర్ ఫోన్స్ పెట్టుకుంది. వాళ్ళమ్మ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అవని, ఎవరు ధైర్యం చెప్పరు, మనకు మనమే చెప్పుకోవాలి. ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలో ఫస్ట్ ఆలోచించు అనేది గుర్తు వచ్చి హెల్ప్ లైన్కి ఆటో వాడు చూడకుండా లొకేషన్ షేర్ చేసి ఆటో నెంబర్, ప్రాబ్లం అంతా మెసేజ్ చేసింది. వెంటనే రితిక్కి కాల్ చేసింది. కానీ రితిక్ కాల్ లిఫ్ట్ చేయలేదు. టూ త్రీ టైమ్స్ చేసింది, అయినా లిఫ్ట్ చేయలేదు. Please Hrithik pick up the phone అని మనసులోనే కోరుకుంది. మళ్ళీ కాల్ చేద్దామనుకునే లోపు రితిక్ కాల్ చేశాడు. వెంటనే హమ్మయ్య అనుకుని కాల్ లిఫ్ట్ చేసింది. చెప్పు, ఎందుకు చేశావు అని అడిగాడు. హాయ్ బేబీ, నేను ఇప్పుడే ఇంటికి ఆటోలో వెళ్తున్నాను అని అవని అంది. స్కూటీ ఏమైంది అని అడిగాడు. స్కూటీ పంచర్ అయ్యింది, ఇంటి దగ్గర పెట్టాను. ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్న ఆటో మధ్యలో రిపేర్ వచ్చి ఆగిపోయింది. లిఫ్ట్ అడుగుదామన్నా ఇక్కడ ఎవ్వరూ లేరు అని చెప్పింది. లొకేషన్ షేర్ చెయ్యి, నేను వస్తున్నాను, కంగారు పడకు అని చెప్పి వెంటనే రితిక్ స్టార్ట్ అయ్యాడు. వెంటనే కాల్ కట్ చేయకుండా లొకేషన్ షేర్ చేసింది. కాల్ కట్ చేయకుండా అలాగే ఉంచాడు. ఓకే, లొకేషన్ వచ్చింది, వస్తున్నా, టెన్ మినిట్స్లో ఉంటా అక్కడ, నువ్వు టెన్షన్ పడకు, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు అని చెప్పాడు. అవని కాల్ హోల్డ్లో పెట్టి పోలీసులకు కూడా ఇన్ఫార్మ్ ఇచ్చాడు. వెంటనే బ్లూటూత్ పెట్టుకొని తను స్టార్ట్ అయ్యాడు. మిస్ you baby, ఈరోజు ఆ మేనేజర్ గాడికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చాను, లేకపోతే నేను ఊరుకుంటున్నా అని చాలా ఎక్కువ చేస్తున్నాడు. జాబ్ పోతే పోయింది, ఇంకో జాబ్ చూసుకుంటాలే అని ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంది. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చాను, టెన్షన్ పడకు అని రితిక్ అన్నాడు. ఇంకెంతసేపండి, నేను ఎలాగోలా వెళ్తాలే అని ఆటో వాడితో అవని అంది. ఉండండి మేడం, మా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు, మీ పని అయిపోతుంది, కొంచెం వెయిట్ చేయండి అని అన్నాడు. ఆటో మిర్రర్లో నుండి చూస్తే ఎవరో వస్తున్నట్టు కనిపిస్తుంది. అవనికి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. మెల్లగా బ్యాగ్లో పెప్పర్ స్ప్రే బాటిల్ చేతిలో పట్టుకుంది. సడన్గా ఆటో అతను అవని దగ్గరికి వస్తున్నాడు. అప్పుడే రితిక్ కూడా వచ్చాడు. అనుకోకుండా చూసినట్టు హే అవని, నువ్వేంటిక్కడ అని రితిక్ అన్నాడు. ఇంటికి వెళ్తుంటే ఆటో ఆగిపోయింది రితిక్ అని వెంటనే ఆటో దిగింది. నేను తీసుకెళ్తారా అని అనగానే వెంటనే అవని ఆలస్యం చేయకుండా బైక్ ఎక్కింది. అక్కడి నుండి ఇద్దరు వెళ్ళారు. రితిక్ ఫస్ట్ ఇంటికి తీసుకెళ్లకుండా తన రూమ్కి తీసుకెళ్లాడు. అవనిని కూర్చోబెట్టి వాటర్ ఇచ్చాడు. వాటర్ తీసుకొని గబగబా తాగింది. అవని దగ్గర కూర్చొని భుజంపై చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు. బేబీ ఏం కాలేదు, నేను ఉన్నాగా, ఫస్ట్ అత్తమ్మకి కాల్ చేయి, లేట్ అయింది, కంగారు పడుతూ ఉంటుంది అని చెప్పాడు. అవని వెంటనే మొబైల్ తీసుకొని కాల్ చేద్దామనుకునే వరకు కాల్ వచ్చింది. వెంటనే లిఫ్ట్ చేసింది. ఎక్కడ ఉన్నావు అవని, ఎన్నిసార్లు కాల్ చేసినా బిజీ అని వచ్చింది అని కంగారుగా అవని వాళ్ళ అమ్మ మాట్లాడింది. ఏం లేదమ్మా, ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతున్నా, అందుకే బిజీ వచ్చింది. ఒక థర్టీ మినిట్స్లో ఇంట్లో ఉంటాను, టెన్షన్ పడకు అని మాట్లాడి పెట్టేసింది. తర్వాత అవని సైలెంట్గా కూర్చుంది. అవని ఏదో ఒకటి మాట్లాడు అని రితిక్ అన్నాడు. వెంటనే రితిక్ని హగ్ చేసుకుంది. Thanks Hrithik, నిజంగా నువ్వు రాకపోయి ఉంటే ఏమయ్యేదో ఊహించుకోవడానికే భయంగా ఉంది. పిచ్చి, నాకు thanks ఎందుకే, అయినా ఎప్పటికీ భయపడే దానివి ఈరోజు చాలా ధైర్యంగా ఉన్నావు అని తల నిమురుతూ చెప్పాడు. నేను ధైర్యంగా ఉన్నానా? చాలా భయపడ్డాను అని అవని అంది. భయపడినా కూడా కంగారు పడకుండా ఆలోచించి నాకు కాల్ చేశావు, ధైర్యంగా మాట్లాడావు. నాకు తెలుసు అవని, నువ్వు ధైర్యవంతురాలివే, నీకే తెలియదు అని రితిక్ అన్నాడు. అమ్మ కూడా అలాగే అంటుంది. I'm sorry Hrithik, నిన్ను చాలా బాధ పెట్టాను. కానీ నా భయంలో అర్థం లేదంటావా? నాన్న పోయాక జీవితంలో మొదటిసారి భయం వేసింది. లైఫ్ అంటే ఏంటో అప్పుడు తెలిసి వచ్చింది. అప్పటి వరకు ఆడుతూ పాడుతూ నాన్న ఉన్నాడనే ధైర్యంతో ఉన్న నాకు ఒక్కసారిగా ధైర్యం పోయి భయం స్టార్ట్ అయ్యింది. అమ్మకు ఏ లోటు రాకుండా చూసుకోవాలి. ఒకవేళ నాకు ఏమైనా అయితే అమ్మ బ్రతకలేదు అనే భయం స్టార్ట్ అయ్యింది. ఒక దిక్కులేని ఆడవాళ్ళంటే ఈ సమాజం ఎంత చులకనగా చూస్తుందో నీకు తెలుసు.
ఇప్పుడు ఆడవాళ్ళు బయట సమాజంలో తిరగాలంటే ఎంత భయపడుతున్నారో తెలిసిందే. ఒక్క ఆడపిల్లని నేను జాగ్రత్తగా ఉండాలి, అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి అని ఎక్కువగా జాగ్రత్త పడడం స్టార్ట్ చేశాను. కానీ నువ్వు నిన్న ఫోన్ పెట్టేశాక అమ్మని అడిగా, ముందు జాగ్రత్త పడడం తప్పా అని. జాగ్రత్త పడడం తప్పు కాదు, కానీ అతి జాగ్రత్త పడి జీవితాన్ని నరకం చేసుకోవద్దు అని అమ్మ చెప్పింది. నిన్ను నా అతి జాగ్రత్తతో బాధ పెట్టాను బేబీ, I am sorry అని చెప్పింది. పిచ్చి, నువ్వు చెప్పిన విషయాలన్నీ నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను అర్థం చేసుకోలేను అనుకున్నావా? అంకుల్ పోయినప్పటి నుండి నీలో మార్పు నేను గమనిస్తూనే ఉన్నాను. నీ బాధని, భయాన్ని నాకు కూడా చెప్పుకోలేదు, అందుకే నేను అడగలేదు. నీలో భయం స్టార్ట్ అయిందని నాకు ఎప్పుడో అర్థమైంది. కానీ నీకు ఎప్పుడు నేను భయపడొద్దు అని చెప్పాలనుకోలేదు. ఎందుకో తెలుసా? నేను భయపడొద్దు అని చెబితే నీకేం తెలుసు నా బాధ, నా సిచ్యువేషన్లో ఉంటే నీకు అర్థమయ్యేది అని నువ్వు అనుకుంటావు. అందుకే ఎప్పుడు నీకు చెప్పలేదు. కానీ నువ్వు ప్రతిదానికి భయపడడం స్టార్ట్ చేశావు. ఎలా నీకు నచ్చజెప్పాలో నాకు అర్థం కాలేదు. నిన్న నైట్ కలుద్దామని నేను ఎంతో ఆశగా అడిగితే నువ్వు అలా మాట్లాడే వరకు నాకు కోపం వచ్చి పెట్టేశా. కానీ నాకు రాత్రంతా నిద్ర లేదు తెలుసా? నువ్వు ఎలా ఉన్నావో అని ఆలోచిస్తూనే ఉన్నా. ఇప్పుడు నువ్వు కాల్ చేసినప్పుడు నేను కావాలని తీయకుండా లేను. నిన్ను ఒకసారి చూడాలనిపించి మీ ఇంటికి రావాలనే రెడీ అవుతున్నా. మొబైల్ సైలెంట్లో ఉంది, చూసుకోలేదు. కానీ నువ్వు ఆటోలో ఉన్నా, ఆటో ఆగిపోయింది, ఎవరూ లేరు అని చెప్పగానే నా గుండె ఆగినంత పని అయ్యింది. లైఫ్లో ఫస్ట్ టైం నాకు భయం వేసింది. నీకు ఏమైనా అయితే నేను మాత్రం ఎలా ఉంటాను బేబీ? నా పేరెంట్స్ చనిపోయినప్పుడు నా రిలేటివ్స్ కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు. అప్పటి నుండి నేను ఎవరిని దగ్గరికి రానివ్వలేదు. నా మనసులోకి, జీవితంలోకి వచ్చింది నువ్వు ఒక్కదానివే. ఇప్పుడు నువ్వు, అత్తమ్మ మాత్రమే నా కుటుంబం. మీకు ఏదైనా జరగనిస్తానా అని రితిక్ అన్నాడు. అవని వెంటనే హగ్ చేసుకుని కిస్ చేసింది. I love you so much baby. ఇన్ని రోజులు నేను నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు. I am sorry baby అని గట్టిగా హగ్ చేసుకుంది. ఇక ఇంటికి వెళ్దాం పద, అత్తమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది అని రితిక్ అవనిని ఇంటికి తీసుకెళ్లాడు. ఇంటి దగ్గర డ్రాప్ చేసి రితిక్ వెళ్తా అన్నప్పుడు అవని రితిక్ని లోపలికి పిలిచింది. ఇద్దరు కలిసి లోపలికి అడుగుపెట్టారు. అమ్మ, తన పేరు రితిక్. తను నేను సిక్స్ ఇయర్స్ నుంచి ప్రేమించుకుంటున్నాం అని వాళ్ళమ్మకి చెప్పింది. అనుకోకుండా అవని అలా పరిచయం చేసే వరకు రితిక్ స్టన్ అయ్యాడు. నువ్వు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకో, నేను అబ్బాయితో మాట్లాడతాను అని అవని వాళ్ళమ్మ అంది. సరే అని అవని వెళ్ళింది. కూర్చో బాబు, కాఫీనా టీనా అని అడిగింది. నన్ను రితిక్ అని పిలవండి ఆంటీ, ఇప్పుడు ఏం వద్దు నాకు అని చెప్పాడు. అవనిని జాగ్రత్తగా ఇంటికి తీసుకువచ్చినందుకు చాలా thanks Hrithik అని అంది. అయ్యో అదేం లేదా ఆంటీ, అది నా బాధ్యత అని రితిక్ అన్నాడు. ఏం జరిగింది రితిక్ అని అవని అమ్మ అడిగింది.
ఏంటి ఆంటీ అని రితిక్ కన్ఫ్యూజన్తో అడిగాడు. అవని వస్తున్న దారిలో ఏమైంది అని అడుగుతున్నాను. ఏం ఏం కాలేదాంటీ అని రితిక్ తడబడుతూ చెప్పాడు. ఎప్పుడు లేనిది అవని ఇంత లేట్గా రావడం, సడన్గా నిన్ను పరిచయం చేయడం ఇవన్నీ నార్మల్గా మాత్రం జరగలేదు. ఏం లేదాంటీ, మధ్యలో తాను వచ్చే ఆటో ఆగిపోతే నేను తీసుకువచ్చాను అంతే. మీకు పరిచయం చేస్తుంది అని నాకు తెలియదు. నేను స్టన్ అయ్యాను అని రితిక్ అన్నాడు. నువ్వు చెప్పినంత సింపుల్గా జరగలేదు అని నాకు తెలుసు. అయినా అవనిని సేఫ్గా ఇంటికి తీసుకువచ్చావు, అది చాలు. అవనిని ప్రతిసారి ప్రొటెక్ట్ చేస్తున్నందుకు thanks Hrithik అని చెప్పింది. అయ్యో, మీరు నాకు thanks చెప్పడం ఏంటంటీ, ఇది చాలా చిన్న విషయం అని రితిక్ అన్నాడు. నేను thanks చెప్తుంది ఈ రోజు జరిగిన దానికి కాదు అని అవని అమ్మ అంది. రితిక్ కన్ఫ్యూజ్ అయ్యి చూస్తున్నాడు. రోజు రాత్రి మా ఇంటికి వచ్చి వెళ్తుంటావుగా అందుకు అని అవని అమ్మ అంది. రితిక్ ఏం మాట్లాడాలో తెలియక దిక్కులు చూస్తూ అది ఆంటీ అని చెప్పబోతుంటే అవని నాన్నగారు పోయాక ఇద్దరం ఒకరికి ఒకరం మాత్రమే మిగిలాము. బంధువులు అందరూ డబ్బు ఉన్నప్పుడే మన దగ్గర ఉంటారు, తర్వాత ఉండరు అని అప్పుడే అర్థమైంది. అందుకే ఎప్పుడు జాగ్రత్త అని అవనికి చెప్తూ నేను జాగ్రత్తగా ఉంటాను. నాకు ఏమైనా అయితే అది ఏమైపోతుందో అని భయం. కానీ అవని నాకన్నా ఎక్కువ భయపడడం మొదలుపెట్టింది. కానీ దానికి ఎలా నచ్చజెప్పాలో నాకు అర్థం కాలేదు. కానీ రాత్రి ఎందుకో చాలా డిస్టర్బ్గా ఉంది. అందుకే రాత్రి తనతో కూర్చొని కొంచెం సేపు మాట్లాడాను. అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించాను. రోజు రాత్రి పడుకునే ముందు ఒకసారి చుట్టుపక్కల అంతా చెక్ చేసి పడుకుంటాను. అలా చూస్తూ ఉండగా ఒకరోజు మొదటిసారి నిన్ను ఇక్కడ బయట చూశాను. ఎవరో అయ్యి ఉంటారులే అని పట్టించుకోలేదు. మళ్ళీ తర్వాత రోజు కూడా చూశాను. నాకు అనుమానం వచ్చి పోలీసులకు చెప్దాం అనుకున్నా. పోలీసులు అనగానే రితిక్కి టెన్షన్ అయ్యింది. కానీ నిన్ను ఎక్కడో చూసినట్టు అనిపించింది. కొంచెం దగ్గరికి వచ్చి చూస్తే అప్పుడు అర్థమైంది నువ్వు అవని ఫ్రెండ్వి అని. ఆ రోజు అవని వాళ్ళ నాన్నగారు పోయినప్పుడు అన్నీ దగ్గర ఉండి చూసుకున్నావు, నాకు గుర్తు ఉంది. తర్వాత అవనిని అడిగితే ఫ్రెండ్ అని చెప్పింది. నేను ఎక్కువ అడగలేదు. నిన్ను ఇక్కడ చూశాక అర్థమైంది. ఈ విషయం అవనికి ఎందుకు చెప్పలేదు రితిక్ అని అడిగింది. నాకు చిన్నప్పుడే పేరెంట్స్ యాక్సిడెంట్లో పోయారు ఆంటీ. నా అన్న వాళ్ళు ఎవరు దగ్గర లేకుండా పోయారు. అప్పటి నుండి ఒక్కడినే బ్రతికాను. తర్వాత అవని నా లైఫ్లోకి వచ్చింది. అంకుల్ పోయినప్పటి నుండి అవనిలో నేను మార్పు గమనించాను. తను కూడా మీలాగే ఆలోచించి తనకు ఏమైనా అయితే మీరు బ్రతకలేరు అని అతి జాగ్రత్తతో భయాన్ని పెంచుకుంది. చెప్పినా అర్థం చేసుకునే పొజిషన్లో అవని లేదు.
అందుకే రోజు వచ్చి ఒకసారి అంతా చూసి ఓకే అనుకున్నాక వెళ్తాను. అవనికి ఎందుకు ఈ విషయం చెప్పలేదు అంటే అవని మనం ఎవ్వరం లేకపోయినా బ్రతకడం నేర్చుకోవాలి. నేను ప్రొటెక్ట్ చేస్తున్నా అని తెలిస్తే తను రిలాక్స్ అవుతుంది. ఏం పట్టించుకోదు. నేను ఉన్నా అని ధైర్యంగా ఉంటుంది. కానీ నాకు కూడా ఏమైనా అయితే అప్పుడు అవని సిచ్యువేషన్ ఎలా? అందుకే తనకు చెప్పలేదు. తన అంతట తాను ధైర్యంగా ఉండాలి. నేను ఉన్నా లేకపోయినా తన బ్రతుకు తాను బ్రతికే అంత ఆత్మస్థైర్యం తనకు ఉండాలి. అందుకే చెప్పలేదు. అవని తనకు భయం ఎక్కువ అనుకుంటుంది కానీ చాలా ధైర్యవంతురాలు. తనకు కూడా తెలియదు అంతే అని రితిక్ చెప్పాడు. నిజంగా నీ అంత గొప్ప మనసు ఉన్నవాణ్ణి, మంచివాణ్ణి అవనికి భర్తగా నేను తీసుకురాలేను. నువ్వు తనకు తోడుగా ఉంటే నా జీవితం మొత్తం నేను మనశ్శాంతిగా ఉంటాను. ఎప్పుడు పెళ్లి చేసుకుంటారో మీ ఇష్టం. మీరు ఎప్పుడు అంటే అప్పుడు చేస్తాను అని అవని అమ్మ అంది. రేపు అయినా నాకు ఓకే ఆంటీ, సింపుల్గా గుడిలో చేసుకుంటాం అని రితిక్ అన్నాడు. అవని అమ్మ నవ్వుతూ సరే నేను పంతులు గారితో మాట్లాడి ముహూర్తం ఎప్పుడు ఉందో కనుక్కుంటాను అంది. ఇదంతా అవని తలుపు చాటుగా ఉండి విన్నది. అంటే రోజు రాత్రి రితిక్ ఇంటి దగ్గరికి వచ్చి వెళ్తూ ఉంటాడా? నిజంగా నేను అంటే నీకు ఎంత ప్రేమ రితిక్. పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు అని అనగానే రేపు అయినా నాకు ఓకే ఆంటీ అని రితిక్ అన్నది విని సర్ప్రైజ్ అయింది. వెంటనే బయటికి వచ్చి ఏం తెలియనట్టు ఏం మాట్లాడుకుంటున్నారు ఇద్దరు అని అడిగింది. మీ పెళ్లి గురించే, రేపు అయినా రితిక్ ఓకే అంటున్నాడు. మరి నువ్వు ఏమంటావు? ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తా అని అవని అమ్మ వెళ్ళింది. ఏంటి బేబీ, కొన్ని రోజులు ఆగుదాం, సెటిల్ అయ్యాక చేసుకుందాం అన్నావు కదా అని అవని అడిగింది. అవును అన్నాను, కానీ నిన్ను వదిలి నేను ఇక ఉండలేను బేబీ. అందరం కలిసే ఉందాం. కావాలంటే పెళ్ళి అయ్యాక కూడా ప్లాన్గా ఉంటే సెటిల్ కావచ్చు. సింపుల్గా గుడిలో చేసుకుందాం, ఏమంటావు? నీకు ఓకేనా అని అడిగాడు. నీకు ఓకే అయితే నాకు ఓకే బేబీ అని అమ్మ లేదు కదా అని చూసి రితిక్ చెంపపై కిస్ చేసింది. బేబీ, నువ్వు నన్ను ఇలా టీస్ చేస్తే ఎలా అని రితిక్ అన్నాడు. అప్పుడే అవని అమ్మ వచ్చింది. ఒక వారంలో ముహూర్తం ఉందట, మీ ఇద్దరికి ఓకేనా అని అడిగింది. ఇద్దరూ తల ఊపారు. రితిక్, ఈ టైంలో ఎక్కడికి వెళ్తావు? ఇక్కడే పడుకో. అవని గెస్ట్ రూమ్ రెడీ చెయ్యి అని అవని వాళ్ళ అమ్మ లోపలికి వెళ్ళింది. రండి రితిక్ గారు, మీ రూమ్ మీకు చూపిస్తాను అని అవని అంది. పదండి అవని గారు అని ఇద్దరు రూమ్లోకి వెళ్ళగానే రూమ్ డోర్కి అవనిని ఆనిచ్చి ధైర్యం ఉంటే ఇప్పుడు కిస్ చెయ్యి అని రితిక్ అన్నాడు. నాకు భయం అనుకున్నావా అని మళ్ళీ చెంపపై కిస్ చేసి అవని పరిగెత్తేలోపు చెయ్యి పట్టుకొని ఆపి రితిక్ లిప్స్పై కిస్ చేశాడు. మరోసారి రోజు టీవీలో న్యూస్ చూశారు. అమ్మాయిలని తీసుకెళ్లే గ్యాంగ్ని అరెస్ట్ చేశారు అని చెప్తున్నారు. చూస్తే నైట్ అవనిని ఆటోలో తీసుకొచ్చిన అతను అందులో ఉన్నాడు. అనుకోకుండా ఒక అమ్మాయి ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో పట్టుకున్నాం అని పోలీసులు చెప్తున్నారు.
అసలు నువ్వు రాకపోయి ఉంటే ఏమయ్యేదో ఊహించుకోవడానికే భయంగా ఉంది అని అవని అంది. నువ్వు నాతో పాటు పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చావు. వాళ్ళు అయినా వచ్చేవారు. మెయిన్గా నువ్వు ధైర్యంగా ఉన్నావు. వాళ్లకు డౌట్ రాకుండా బిహేవ్ చేసి వాళ్ళు తొందరపడకుండా చేశావు. I know baby, you are a brave girl అని నుదుటిపై కిస్ చేశాడు. ఇలా వాళ్ళ లైఫ్ జర్నీ స్టార్ట్ అయ్యింది. ఇది అండి అవని కథ. కానీ ఇది ఒక అవని కథ మాత్రమే కాదు. మనలో చాలామంది ఇలానే ఉన్నాం. ఎంత భయం ఉన్నా పైకి ధైర్యంగా బ్రతికేస్తూ ఉంటాము. భయం ఉన్నట్టే ధైర్యం కూడా మనలో ఉంటుంది. ఒక్కోసారి గుర్తిస్తాం, ఒక్కోసారి గుర్తించం, అంతే. సమాప్తం. Thanks for listening.